అప్పుకి యాక్సిడెంట్ అయింది తె- తెలిసిన వెంటనే రాజ్ చాలా అంటే చాలా బాధపడతాడు. ఏంటి ఇంకా ఆలోచిస్తున్నావు? పూజ గురించి ఆలోచించుకు పద, మన ఇద్దరం కలిసి అప్పుని కలవడానికి వెళ్దామంటే అప్పుడు వెంటనే అక్కడున్న కావ్య, అప్పుని కలవడం కాదండి, మీరు వెళ్ళి వస్- వ్రతం చేయించండి. ఇప్పటికే నా మీద చాలా ఎక్కువగా కోపంగా ఉన్నారు అత్తయ్యలందరూ కలిసి. సో మీరు వెళ్ళి వ్రతాన్ని మిగతా వాళ్ళ చేత పూర్తి చేయించండి. నేను అప్పు దగ్గరికి వెళ్తాను, తనకు ధైర్యంగా ఉంటాను అంటే సరే ఇంక ఏం చేసేది లేక రాజ్ కిందకి వెళ్ళి రాజ్ ఏమంటాడంటే ఆహ్, కావ్య ఒక పని మీద బయటికెళ్ళిందని, మీరు మిగతా వాళ్ళందరూ వ్రతం చేసుకోండి అని చెప్తారు. అయితే ఇక అక్కడ డ్రామా స్టార్ట్ అవుతుంది. అలా చెప్పకుండా వెళ్ళిపోవడం ఏంటి? అదేంటి? ఇదేంటి? అసలు బుద్ధుందా? బుర్రుందా? అంటూ మాట్లాడతారు. అయితే ఈలోపు స్వప్న కావ్యను వెనకేసుకొస్తుంది. నిజంగా కావ్యకి ఎంతో అర్జెంట్ పని లేకపోతే తప్ప రాజ్ సపోర్ట్ చేయడు కదా! రాజే పంపించాడంటే ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. మీరందరూ మీ పనులు మీరు చేసుకోండి అంటూ అందరికీ వార్నింగ్ ఇస్తుంది. అయితే ఈలోపు ఆహ్, రాజు ఏమంటాడంటే మీరు చేసేసుకోండి వ్రతం అంటే అప్పుడు ధాన్యలక్ష్మి ఆ! అంతే కదా! నా కొడుకు, నా కోడలు, స్వప్న, రాహుల్ ఉన్నారు కదా! చేసేసుకుంటాము అనంగానే అక్కడున్న అపర్ణకి కోపం వస్తుంది. అదేంటి నీ వారసులు ఉంటే చాలా, నా కొడుకు వ్రతంలో కూర్చోక్కర్లేదా? నా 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 కొడుకు కోసం కావ్య వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే అని చెప్పేసి అపర్ణ ఎదురు తిరుగుతుంది. ఎదురు తిరిగేసరికి ఏమవుతుంది? అక్కడ కళ్యాణ్ కూడా ఏమంటాడంటే అవును వదిలిందే అసలు మేము వ్రతం చేసుకోమని చెప్పేసి భీష్మించి కూర్చుంటాడు. దాంతో అందరూ కూడా కావ్య కోసం ఎదురు చూడడానికి ఫిక్స్ అయిపోతారు. మరొక వైపు కావ్య హాస్పిటల్‌కెళ్ళేసరికి తల్లిదండ్రులిద్దరూ పేలవంగా కూర్చుంటారనమాట. పాపం వాళ్ళ పరిస్థితి వాళ్ళది. రాజేమో చాలా క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొంటాడు. అటేమో తను వ్రతం చేయించేయమని కావ్య చెప్తుంది. ఇటేమో వీళ్ళు కావ్య వచ్చే వరకు వ్రతం చేయనంటారు. అప్పు యాక్సిడెంట్ గురించి చెప్తేనేమో వ్రతమే ఆగిపోతుంది. ఇంకా ఇలా పాపం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాడు. ఇక ఆహ్, కావ్య అంటుంది అసలు ఏం జరిగిందంటే ఇది పరధ్యానంలో బండి నడుపుతుందట. ఎవడో వచ్చి కారులో గుద్దేశాడు. ఆహ్, ఎవరో ధర్మాత్ములొచ్చి ఫుట్‌పాత్ మీద పడుంటే లేపి హాస్పిటల్‌లో చేర్పించారని చెప్పేసి చెప్తుందనమాట. ఇక ఆ తర్వాత ఎంతసేపు వెయిట్ చేసినా కావ్య రాకపోవడంతో ఈ అనామిక పీటల మీద నుంచి లేచిపోయి ఇంక ఈ రోజుకి జరగదు, ఆమె రాదు, కావాలని చేసింది ఇదంతా అంటే కళ్యాణ్ అంటాడు, ఏంటి నువ్వు మా వదిన గురించి అలా మాట్లాడతావు అని అంటాడు. మీ వదిన గురించి నేనేం తప్పు మాట్లాడలేదు. ఇప్పటి వరకు రాలేదు. సత్యనారాయణ వ్రతం కన్నా ఎక్కువ పనులుంటాయా అని చెప్పేసి అంటే ఈలోపు రాజొచ్చి అనామిక నోరు మూయిస్తాడు. తెలిసి తెలియకుండా మాట్లాడకు. అసలు తను ఒక అర్జెంట్ పని మీద వెళ్ళింది. అయినా నీకేంటి ప్రాబ్లము? అందరూ వెయిట్ చేస్తున్నారు. మా తాతయ్య, నాన్నమ్మ కూడా వెయిట్ చేస్తున్నారు. నీకెందుకు అంత పౌరుషం పొడుచుకొచ్చింది అన్నట్టు మాట్లాడతాడనమాట. అయితే సత్యనారాయణ వ్రతం కన్నా ఇంపార్టెంట్ పనులుంటాయా? ఉంటే అందరికీ చెప్పి వెళ్ళొచ్చు కదా! అంటే అప్పుడు ఈలోపు ఆహ్, ఈ నానమ్మ, తాతయ్యలు ఏమంటారంటే, మొగుడికి చెప్పి వెళ్ళింది అంటే మొత్తం కుటుంబానికి చెప్పి వెళ్ళినట్టే. అక్కడ వ్రతం ఆగకూడదని తను అలా చేసుంటుంది. నువ్వు అలాగా పిచ్చి పిచ్చిగా అపార్థం చేసుకోవద్దని అనామికకి లెఫ్ట్, రైట్ ఇస్తారు.